100% ఎనర్జీ లెవెల్స్ పెంచే లీఫ్ వెజిటేబుల్స్తో తయారు చేసినటువంటి గారెలండి. ఈ వీడియో మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. అండి నమస్తేనండి. గారెలంటే నోరూరని వాళ్ళు ఎవరుంటారండి? గారెలు ఇష్టం లేని వాళ్ళు అంటే ఉండరు. ఎప్పుడు చేసే గారెల కన్నా రొటీన్గా ఈ విధంగా గారెలు ట్రై చేయండి. అదేనండి, ఈ leaf vegetables వాడి నేను వీటిని గారెలు తయారు చేశాను. క్రిస్పీగా చాలా టేస్ట్గా. ఇంకోటండో, ఈ leaf vegetables వాడటం వల్ల ఎక్కువ ఎనర్జీ లెవెల్స్ కూడా ఉంటాయి. 100% విటమిన్స్ ఉన్నాయి. నేను ఖచ్చితంగా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఒక్కసారి ఆ గారెల తయారీ విధానం చూద్దాం. ముందుగానే ఈ లీఫ్ అంటే ఆకుకూర కూరలు ముందుగానే సన్నగా తరిమి పెట్టుకున్నాను. మినపగుళ్ళండి 5-6 గంటలు నానబెట్టుకొని మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఒక్కొక్క కప్పు చొప్పున కొత్తిమీర, అలానే పాలకూర, మెంతుకూర, క్యారెట్ తురుము, సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, 10 మిరియాలు కచ్చా పచ్చగా దంచుకొని వేసుకొని టేస్ట్కి సరిపడేంత సాల్ట్ వేసేసుకొని అన్నీ కలిసేలా వీటన్నిటిని పిండిలో బాగా కలుపుకోవాలి. నిజంగా ఎక్కువ ఎనర్జీ లెవెల్ని ఇచ్చే ఈ ఆకుకూరతో ఈ విధంగా తయారు చేయండి, చాలా బాగా లైక్ చేస్తారు. ఒక పాన్ పెట్టుకొని, అంటే ఒక గుంతలాంటి కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని బాగా వేడెక్కిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఆకుతో కానీ అండ్ పేపర్ మీద కానీ ఈ విధంగా గారెలాగా ఒత్తుకొని కాగినటువంటి ఆయిల్లో వేసేసుకోవాలి. ఈ విధంగా అన్నీ ఒక్కొక్కటి ఒత్తుకొని ఆయిల్లో వేసేసుకొని లో ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసేసుకుంటే చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుంటే మంచి క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్ట్గా ఉంటాయండి. సో వీటిని రెండు వైపులా కొద్దిగా కదిలించుకుంటూ వీటిని తిప్పుకుంటూ ఈ విధంగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేయండి. ఈ గారెలు తీస్తుంటేనే మంచి స్మెల్ నోరు ఊరుతున్నాయి నాకైతే. ఓకే అండి, మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూసారండి గారెలు ఎంత బాగా ఉన్నాయో. ప్లేట్లో వేస్తుంటేనే మంచి క్రిస్పీగా కలర్ఫుల్గా తినాలనిపించేలాగా ఉన్నాయండి. చేస్తూ ఉంటుంటే నిజంగా తినాలనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. మంచి ఎనర్జీ లెవెల్స్ పెంచే ఆకుకూరలు వేసాము, 100% విటమిన్స్ ఉంటాయి. సో పిల్లలకి, పెద్దవాళ్ళ ఇంట్లో అందరూ తినే విధంగా చక్కని రుచిని కలిగి ఉండేటటువంటి ఈ గారెలు. సో తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఓకే అండి, thank you, have a nice day, bye.